Rani T V.
తెల్లవారుజామున చలి గజగజ వణికిస్తున్న సమయం. ఇంకా సూర్యుడు పూర్తిగా నిద్రలేవలేదు. తెలంగాణ పల్లెటూరి ఇళ్లల్లో పొగ, పొగమంచుతో కలిసి గాలిలో అలముకుని ఉంటుంది. అలాంటి ఓ చలికాలపు ఉదయం అది. పారిజాతం పురుషోత్తం గారి ఇంట్లో ఎప్పటిలాగే పనులు మొదలయ్యాయి. కాని ఈసారి చలి తన ప్రతాపాన్ని కొంచెం ఎక్కువగానే చూపిస్తోంది. శాలిని వణుకుతూ చల్లటి నీటిలో బట్టలుతుకుతూ, అయ్యో బాబోయ్, ఈసారి చలి మరీ ఎక్కువైంది. చేతులు మొద్దుబారిపోతున్నాయి. వాయమ్మనే, ఈ నీళ్ళంటే ఇంత చల్లగున్నాయే, నా చేతులు ఇట్లనే గడ్డగట్టుకుపోతాయేమో.
శాలిని ముఖం చూస్తేనే అర్థమవుతోంది ఆ చలి ఆమెను ఎంత ఇబ్బంది పెడుతుందో. అప్పుడే వంటింట్లోంచి వచ్చిన అత్తగారు పారిజాతం కోడలి వణుకును గమనించింది. ప్రేమగా నవ్వుతూ, ఏంది బిడ్డా అట్ల వణుకుతున్నావ్? మస్తు సలిగొడుతుందా ఏంది? ఆ నీళ్లు మరీ సల్లగున్నయా? సరేగాని అన్నీ ఏం తొందరపడి చేయకు, నెమ్మదిగా చేయి. శాలిని వణుకుతున్న గొంతుతూ, అవునత్తా, మస్తు సలిగొడుతుంది. నిన్నటి నుండి గీ సలి ఎక్కువయింది. ఈ నీళ్లు ఒళ్ళు గడ్డకట్టిస్తే లెక్క ఉన్నయ్. వడివడిగా వంటింట్లోకి వెళ్ళి వేడివేడి అల్లం టీ కప్పుతో తిరిగివచ్చి, ఇగ సరే, ఇదిగో ఈ అల్లం టీ తాగు, ఒళ్ళు వెచ్చబడతది. ఇగ ఇప్పుడు నువ్వు పట్టుకోకు బిడ్డా, నేనే ఉతుకుతా. నువ్వు పొయ్యి కొంచెం మంట ముందు కూర్చో.
పారిజాతం మాటలకు శాలిని ఆశ్చర్యపోయింది. అత్తగారు తన కష్టాన్ని అర్థం చేసుకున్నందుకు శాలిని కళ్లల్లో మెరుపు. అప్పుడే పెరట్లోని మంట దగ్గర కూర్చుని పేపర్ చదువుతున్న పురుషోత్తం, విజయ్ వాళ్ల సంభాషణ విన్నారు. పురుషోత్తం పేపర్ పక్కన పెట్టి విజయ్తో, ఒరే విజయ్, ఏంద్రా అట్లా మాట్లాడుతుండ్రు? ఏమైంది? నాకేం తెలవదు నాన్నా, పొద్దున్నే లేచి మంట దగ్గర గూసున్నా. అమ్మ శాలిని గళ్ల మాటలు నాగ్గూడ వినబడ్డాయి. పారిజాతం, శాలిని ఇద్దరూ మంట దగ్గరకు వచ్చి కూర్చున్నారు. చలికి బాగా వణుకుతున్న శాలిని చేతులు మంటకు వెచ్చగా కాల్చుకుంటూ ఉంది. రాణి కుక్క కూడా వచ్చి వాళ్ల కాళ్ల దగ్గర కూర్చుంది. ఇక కొంచెం మంచిగా అనిపిస్తుంది అత్తా. Thank you అత్తా, మంచిగా టీ ఇచ్చి నా కష్టం అర్థం చేసుకున్నావు. అయ్యో బిడ్డా, దేనికేందిలే, అత్తాకోడలన్నది పేరుకే గదా. ఎవరికి కష్టం వచ్చినా అర్థం చేసుకోవాలి గదా. మా చిన్నప్పుడు మరీ గట్టిగా సలిగొట్టేది, అప్పుడంతా కష్టపడేది. అవును, పారిజాతం చెప్పింది నిజమే. ఇప్పుడంతా కొత్త కొత్త సాధనాలొస్తున్నాయి. ఈ చలికాలంలా సల్లనీటితో పనులు చేయడం కష్టమే. అవును నాన్నా, మా ఆఫీసులో కూడా చాలామంది చిన్న గీజర్లు కొనుక్కుంటారు. అది వాడడం కూడా సులువే అంట. స్నానం చేయడానికి, పనులకి మంచిగుంటది. అట్లానా? అయితే ఈరోజే పోయి ఒక మంచి చిన్న గీజర్ కొనుక్కొన్రా.
ఆడోళ్లకి సల్లనీటి కష్టం ఉండకూడదు. ఇంట్లో అందరికీ వేడినీళ్లుంటే ఎంత మంచిగుంటది. నిజమా మామగారు, గీజర్ కొంటారా? నాకేం మాటలు రావడం లేదు, మస్తు సంతోషంగా ఉంది. ఈయన ఎప్పుడూ అంతే, మనుషుల కష్టాలనే చూస్తాడు. ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలంటాడు. విజయ్ అదే రోజు పట్టణానికి వెళ్ళి ఒక చిన్న గీజర్ కొనుక్కోవచ్చాడు. దాన్ని వంటింట్లో బిగించడానికి పురుషోత్తం సహాయం చేశాడు. మర్నాడు ఉదయం, అబ్బా, ఎంత మంచిగున్నాయో వేడినీళ్లు, అస్సలు సలి లేకుండా పనులు టకటక అయిపోయినాయి. మామగారు, thank you so much. ఏంది బిడ్డా అంత మాటంటావ్? ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటేనే గదా నాక్కూడా సంతోషం. ఇంట్లో పనులన్నీ సులువుగా జరిగితేనే గదా అందరం మంచిగుంటాం. అవును బిడ్డా, కష్టం వచ్చినప్పుడు దాన్ని అర్థం చేసుకుని సహాయం చేయడమే గదా అసలైనది. అది మన ఇంట్లో నుంచే మొదలవ్వాలే. అమ్మ చెప్పింది నిజం నాన్నా. చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా అందరం కలిసి కూర్చుని మాట్లాడుకుంటే దానికి పరిష్కారం దొరుకుతుంది. అట్లనే గదా మన బంధాలు కూడా గట్టిగుండేది. కుటుంబమంతా కలిసి నవ్వుకుంది.
గీజర్ ఇంట్లోకి వచ్చిన తరువాత ఆ ఇంట్లో చలికాలపు కష్టం చాలా వరకు తగ్గిపోయింది. ముఖ్యంగా శాలిని పనులన్నీ చిటికలో పూర్తి చేసుకోగలిగింది. పారిజాతంగారు కూడా పని సులువు కావడంతో సంతోషించారు. పారిజాతం శాలినితో నవ్వుతూ, ఏంది బిడ్డా, నువ్విగ హాయిగా పనులన్నీ చేసుకుంటున్నావ్. ఈ గీజర్ రాకముందు ఎంత వణికినో గుర్తుందా? నేనైతే అస్సలు మర్చిపోలే. అవునత్తా, మీ దయ, మామగారి దయ. మీరంతా లేకపోతే నా కష్టం ఇట్లనే ఉండేది. ఇక పనులన్నీ తొందరైతున్నాయి గదా, ఇప్పుడు మనకి ఖాళీ టైం దొరికింది. ఖాళీ టైం అంటావా? ఇంకేంది మన కష్టం, మన ఊరి అంగడి పోదాం పదా. అట్లనే కూరగాయలు కూడా తీసుకొద్దాం, మస్తు రోజులాయే పోయి. అత్తకోడళ్ళు ఇద్దరూ కలిసి పల్లెటూరి సంతకి అంటే అంగడికి వెళ్లడానికి తయారయ్యారు. అప్పుడే బయటికి వచ్చిన పురుషోత్తంగారు విజయ్ని పిలిచి ఏదో సీరియస్గా మాట్లాడాలని సైగ చేశారు. ఒరే విజయ్, ఇట్రా. ఒకటి చెప్పు, నువ్వు గీజర్ గొన్నావు, మంచి పనే చేసినావు. కానీ ఈ చలికాలంలో మన రాణి కుక్క కూడా వణుకుతుంది గదా, దానికి కూడా ఏమైనా చెయ్యాలి గదా. నానా, దాని సంగతి నాకు అర్థమైంది. అందుకే దానికి చిన్న స్వెటర్ అంటే చలికోటు ఆర్డర్ చేసిన, ఈరోజే వస్తది అనుకుంటా. మీరు దాని గురించి మరీ అంత ఆలోచించబాకండి. ఆహా, అట్లనా? అంటే నాకంటే ముందే నువ్వు ఆలోచించినావు. నేననుకున్న కొడుకేవేరా నువ్వు. ఇంట్లో మనిషైనా పెంపుడు జంతువైనా ఎవ్వరి కష్టం వాళ్లకుంటది గదా, దాన్ని పట్టించుకోవాలి మనం. ఇంతలో అత్తాకోడళ్ళు ఇద్దరూ సంతకు బయలుదేరారు. సంతలో అందరూ శాలిని ముఖంలో కొత్త కళ చూసి ఆశ్చర్యపోయారు. చలికాలంలో కూడా ఆమె చాలా ఉల్లాసంగా, చురుకుగా పనులు చేయడం గురించి మాట్లాడుకున్నారు. ఒక ఆవిడ, పారిజాతం, ఏంది పారిజాతం, మీ కోడలి ఎంత మంచిగా, ఎంత చురుకుగా ఉన్నది. మా ఇంట్లయితే ఈ చలికాలంలో కోడలు పడుకొని లెవదే. ఏముందిగాని నా కోడలి కష్టం చూసి మా ఆయన, మా బిడ్డ గీజరుగొనిచ్చారు. అంతే, ఒకరి కష్టాన్ని మరొకరు అర్థం చేసుకుంటే పనులన్నీ సులువే. ఇంటికి తిరిగి వచ్చేసరికి రాణి కొత్త స్వెటర్ వేసుకుని పెరట్లో సంతోషంగా ఆడుకుంటోంది. పురుషోత్తం, విజయ్ ఇద్దరూ దాన్ని చూసి నవ్వుకుంటున్నారు. ఆ దృశ్యాన్ని చూసిన శాలిని కళ్లల్లో ఆనందం ఉప్పొంగింది. చిన్న చలి కష్టం ఆ ఇంట్లో బంధాలను మరింత గట్టిగా చేసింది. కొత్త సాధనాలు తెచ్చిన సదుపాయం కంటే ఒకరికొకరు సహాయం చేసుకోవాలనే ఆలోచన ఆ కుటుంబంలో మరింత వెచ్చదనాన్ని నింపింది. కుటుంబంలో కష్టాలు, ఇబ్బందులు రావడం సహజం. అయితే ఆ కష్టాన్ని కేవలం సమస్యగా చూడకుండా కుటుంబ సభ్యుల్లో ఒకరి ఇబ్బందిని మరొకరు అర్థం చేసుకుని చిన్న సహాయమైనా అందించడానికి ముందుకొస్తే బంధాలు మరింత బలంగా, సంతోషంగా ఉంటాయి. సమస్యకి పరిష్కారం కంటే ఆ సహాయం చేయాలనే మనసే నిజమైన ఆస్తి.
ఈ చక్కని నీతి కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.